అందరికీ నమస్కారం. రండి, ఈరోజు మనమందరం కలిసి మన భూమి చుట్టూ ఓ సరదా ప్రయాణం చేద్దాం. మన ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద సముద్రాలు, విశాలమైన ఖండాల గురించి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దామా? చూడండి, ఒక గొప్ప రచయిత ఏమన్నారంటే సముద్రమే సర్వస్వం అని. దాని అర్థమేంటో తెలుసా? మన భూమి మీద చాలా వరకు నీరే ఉందన్నమాట. ఎంత గొప్ప మాటో కదా! సరే, ఈ అద్భుతమైన మాటతో మన ప్రయాణాన్ని మొదలుపెడదాం. సరే, మీకు చిన్న ప్రశ్న. మన భూమిని బ్లూ ప్లానెట్ అంటే నీలిగ్రహం అని ఎందుకు పిలుస్తారో ఎప్పుడైనా ఆలోచించారా? దాని వెనక ఓ పెద్ద కారణమే ఉంది. ఏంటో అది? పదండి చూద్దాం. ఓకే, ఆ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం భూమి మీద ఉంటే సరిపోదు. చాలా చాలా పైకి అంతరిక్షంలోకి వెళ్ళాలి. అచ్చమొక ఆస్ట్రోనాట్ లాగా. మన భూమిని పైనుంచి చూస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. పదండి, ఆ ప్రయాణం మొదలు పెడదాం. ఆహా, చూశారా? మన భూమి అంతరిక్షం నుంచి నీలం రంగులో ఎందుకు మెరిసిపోతుందో ఇప్పుడు అర్థమైంది కదా? అసలు కారణం ఇదే. మన భూమి మీద దాదాపుగా 75% అంటే నాలుగింట మూడు వంతులు నీళ్లతోనే నిండి ఉంది. అందుకే మన ఇల్లు ఈ భూమి ఒక అందమైన నీలి గోళంలా కనిపిస్తుంది. అంతేకాదు, మొదటిసారి స్పేస్లోకి వెళ్లిన ఆస్ట్రోనాట్స్ ఉంటారు కదా, వాళ్లు మన భూమిని అంత దూరం నుంచి చూసి ఎంత ఆశ్చర్యపోయారో, వాళ్లే మన భూమికి ప్రేమగా బ్లూ ప్లానెట్ అని పేరు పెట్టారు. వినడానికి ఎంత బాగుందో కదా ఈ విషయం.
సరే, ఇప్పుడు మనకు రెండు విషయాలు తెలిసాయి. భూమి మీద నీలిరంగులో కనిపించేవన్నీ మహాసముద్రాలు. మరి ఆకుపచ్చగా, గోధుమ రంగులో కనిపించే ఆ పెద్ద పెద్ద నేల భాగాలనేమంటాం? అవే ఖండాలు. ఇప్పుడు మనం ముందుగా ఈ మహాసముద్రాల గురించి వివరంగా తెలుసుకుందాం.
ఓకే, స్పేస్ నుంచి నెమ్మదిగా కిందకొచ్చేద్దాం. ఇప్పుడు మనం ఆ నీలి సముద్రపు లోతుల్లోకి ఓ మునక వేద్దాం. రెడీనా? ఇక్కడో భలే ఆశ్చర్యకరమైన విషయముంది తెలుసా? మనం సముద్రాలకు రకరకాల పేర్లు పెట్టుకున్నాం, కానీ నిజానికి అవన్నీ ఒకదానితో ఒకటి కలిసిపోయున్నాయి. అంటే భూమి మీద ఉన్నది ఒకే ఒక్క పెద్ద మహాసముద్రమన్మాట. భలే ఉంది కదా! సరే, సౌలభ్యం కోసం మనం ఈ ఒకే పెద్ద సముద్రాన్ని 5 భాగాలుగా పిలుస్తాం. అవే పసిఫిక్ మహాసముద్రం, ఇది అన్నింటికన్నా పెద్దది. తర్వాత అట్లాంటిక్ మహాసముద్రం, మన హిందూ మహాసముద్రం, దక్షిణ మహాసముద్రం, ఇంకా అన్నింటికన్నా చిన్నదైన ఆర్కిటిక్ మహాసముద్రం.
ఈ సముద్రం లోపల ఒక అద్భుతమైన ప్రపంచమే ఉంది. అక్కడ ఎన్నో జీవులుంటాయి. ఆ ప్రపంచం ఎక్కడ మొదలవుతుందో తెలుసా? ఇక్కడే, ఈ ఆల్గే అనే చిన్న చిన్న మొక్కలతో. ఇవే సముద్రంలోని చాలా జీవులకు ప్రాథమిక ఆహారం. ఇక చూడండి, సముద్రం లోపల ఉండే ఈ రంగురంగుల నగరాలని. వీటినే పగడపు దిబ్బలంటారు. ఇక్కడెన్నో రకాల చేపలు, ఇంకా మనకు తెలియని ఎన్నో జీవులు ఒకే చోట నివసిస్తాయి. నిజంగా కళ్లకు పండగలా ఉంది కదూ! ఇక లోతైన సముద్రంలోకి వెళ్తే మనకు ఇష్టమైన డాల్ఫిన్సు ఆడుకుంటూ కనిపిస్తాయి. అంతేకాదు, ఆ గంభీరమైన భారీ తిమింగలాలు కూడా ఇక్కడే ఉంటాయి. నిజానికి ఇవి సముద్రపు అద్భుతాల్లో కొన్ని మాత్రమే, ఇంకా ఎన్నో ఉన్నాయి. సరే, సముద్రపు లోతుల్లోంచి నెమ్మదిగా బయటకొచ్చేద్దాం. ఇప్పుడు నేలమీదకు వెళ్దాం. ఇక్కడో చిన్న పజిల్లాంటి ప్రశ్న ఉంది. దానికి సమాధానం చెప్పడానికి ప్రయత్నిద్దాం.
ప్రశ్న చాలా సింపుల్గానే ఉంటుంది. మన భూమి మీద మొత్తం ఎన్ని ఖండాలున్నాయి? వెంటనే 7 అని చెప్పేయాలనిపిస్తుంది కదా? కానీ ఆగండి, ఆ సమాధానం అంత సులభం కాదు.
అవును, అసలు చిక్కు అంతా ఇక్కడే ఉంది. మనం ఖండాలను ఎలా లెక్కిస్తున్నామనే దానిపై సమాధానం ఆధారపడి ఉంటుంది. ఇదొక సరదా పజిల్ లాంటిది. పదండి, దీన్ని సాల్వ్ చేద్దాం. ఇదిగో చూడండి, కొందరు 4 ఖండాలే అంటారు, మరికొందరు 5, 6 లేదా 7 అంటారు. ఎందుకంటే ఉదాహరణకు యూరప్, ఆసియా పక్కపక్కనే ఉంటాయి. అందుకే కొందరు రెండింటినీ కలిపి యురేషియా అని ఒకే ఖండంగా చూస్తారు. అలాగే ఉత్తర దక్షిణ అమెరికాను కూడా కలిపి అమెరికా అని ఒక్కటిగా లెక్కిస్తారు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా మనం 7 ఖండాల పద్ధతినే పాటిస్తాం.
ఇప్పుడు ఈ ఖండాల సైజులను ఓసారి చూద్దామా? చూడండి, అన్నింటికన్నా పెద్దది ఆసియా ఖండం, దాని తర్వాత ఆఫ్రికా, ఆ తర్వాత ఉత్తర అమెరికా. ఇలా చూస్తుంటే వాటి సైజుల్లో ఎంత తేడా ఉందో మనకు స్పష్టంగా తెలుస్తుంది కదా.
సరే, ఇప్పటి వరకు సముద్రాలు, ఖండాల గురించి విడివిడిగా తెలుసుకున్నాం. కాని అవి కేవలం పక్కపక్కనే ఉండవు. వాటి మధ్య ఒక బలమైన బంధముంది. ఈ సముద్రాలు మన జీవితాన్ని, మన వాతావరణాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. సముద్రానికి రెండు రూపాలున్నాయి. ఒకటి మనకు జీవాన్నిచ్చేది. అదే మనకు మేఘాలను పంపి వర్షాలు కురిసేలా చేసి పంటలు పండడానికి సాయపడుతుంది. కాని దానికి ఇంకో రూపం కూడా ఉంది. అదే వినాశనాన్ని సృష్టించేది. భయంకరమైన తుఫాన్లు, పెద్ద పెద్ద అలలు కూడా సముద్రం నుంచే వస్తాయి.
మరి సునామీ అంటే ఏంటి? చాలా సింపుల్. సముద్రం అడుగున భూమి లోపల భూకంపం వచ్చినప్పుడు ఆ శక్తి వల్ల నీళ్లలో చాలా పెద్ద శక్తివంతమైన అలలు పుడతాయి. అవే సునామీ అలలు.
ఉదాహరణకు 2004లో హిందూ మహాసముద్రంలో వచ్చిన సునామీ వల్ల చాలా నష్టం జరిగింది. అయితే ఆ సంఘటన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కలిసి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నాయి. సునామీ వచ్చే అవకాశముందని ముందుగానే హెచ్చరించే ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాయి. దీనివల్ల ఇప్పుడు మనం భవిష్యత్తులో ఎన్నో ప్రాణాలను కాపాడుకోగలుగుతాం. ఇక మన చివరి విభాగానికి వచ్చేద్దాం. సముద్రాలను మన గ్రహం యొక్క ఊపిరితిత్తులు అని ఎందుకంటారో, అవి మనకు ఎంత ముఖ్యమో, మరి వాటిని కాపాడుకోవడానికి మనమందరం ఏం చేయాలో ఇప్పుడు చర్చిద్దాం.
అవును, ఇది నిజం. సముద్రాలు మన గ్రహం యొక్క ఊపిరితిత్తులు. ఎందుకంటే మనం బ్రతకడానికి పీల్చే గాలిలో సగానికి పైగా ఆక్సిజన్ను ఈ సముద్రాలే మనకు అందిస్తున్నాయి. ఎంత గొప్ప విషయం కదా ఇది!
కానీ ఇంత ముఖ్యమైన సముద్రాలకు మనవల్లే రెండు పెద్ద ప్రమాదాలెదురవుతున్నాయి. మొదటిది మనం వాడిపడేసే ప్లాస్టిక్. రెండోది అవసరానికి మించి చేపలు పట్టడం. ఈ రెండింటి వల్ల సముద్రంలోని జీవుల ప్రాణాలకు ముప్పు ఏర్పడుతోంది. చూశారుగా, సముద్రాలు మనల్ని బ్రతికిస్తున్నాయి. మరి వాటిని మనమెలా కాపాడుకోవాలి? ఈ ప్రశ్నతోనే మన ఈరోజు ప్రయాణాన్ని ముగిద్దాం. ఒక్కసారి దీని గురించి ఆలోచించండి. ఎందుకంటే మన గ్రహాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.